శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా దైవ సంకీర్తనముతో నాకు బాహ్యశుచిని అంతఃశుచిని శ్రీవారు ప్రసాదించిరి అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. మాస్టర్ గారు భవిష్యత్ దర్శనాలను స్వప్నములలో ఇచ్చుట కూడా జరుగుతున్నది. 1976 జూలై 2న ఒక కల వచ్చినది. అందు శ్రీ అంబడిపూడి సీతారామయ్య నా మేనమామ కుమారుడు, సహృదయమిత్రుడు, అప్పుడప్పుడు శ్రీ మాస్టర్ గారి ప్రార్థనలో పాల్గొనినవాడు, చనిపోయినట్లుగా ఎవరో చెప్పారు. చాలా బాధపడ్డాను. ఇంతలో ఎవరో కనపడి మీ వియ్యంకుడు చనిపోయాడు అని చెప్పారు. ఆయనే అన్నారు. నీ కుమార్తె వివాహమైన తర్వాత వియ్యంకుడగునని ఈ కలలోని అంశములన్నీ తరువాత వాస్తవ సన్నివేశములుగా రూపుదాల్చినవి. 1985లో అతడు కాలధర్మము చెందెను. 1982లో నా భార్య నా పెద్ద కుమార్తె వివాహము విషయమై మాస్టర్ గారిని సంప్రదించుడని కోరినది. అప్పటికి నా కుమార్తె వయస్సు 13 ఏళ్లు. మా సమీప బంధువులలో ఒకనికి ఈమెనిచ్చుటకు నా భార్య ఇష్టపడి మాస్టర్ గారి సూచనను గూర్చి అడుగుడని నన్ను కోరినది. అంతకుముందే అనగా 1980లోనే మా అమ్మయు మా మేనబావయగు సీతారామయ్యయు పరస్పర సంభాషణలలో నా కుమార్తెను అతని పెద్ద కుమారునకు భావిలో వివాహమగునట్లు నిర్ణయించిరి. ఈ నిర్ణయము నా శ్రీమతికి తెలియదు. ఏమైనను నా భార్య కోరికను కాదనలేక 1982లో మాస్టర్ గారికి ఆమె కోరికను విన్నవించి తిని. మాస్టర్ గారు ఇట్లు నవ్వుచూ సమాధానించిరి. నీ భార్య మాట కాదనటమెందుకు? పిల్లవాని తండ్రిని అడిగి చూడు అనగా వారంగీకరింపరని మాస్టర్ గారికి ముందుగానే తెలియనన్నమాట. అడిగి చూడు అన్నదానిలో అర్థం ఇదియే. నేను వారి మాటను పాటించి పిల్లవాని తండ్రి గారిని సంప్రదించి తిని. వారు తమ అనంగీకారమును తెలిపిరి.
పైన స్వప్నంలో దర్శనమిచ్చిన విధముగానే 1994లో నా కుమార్తెకు పైన ప్రస్తావించిన శ్రీ సీతారామయ్య గారి పెద్ద కుమారునితో వివాహం జరిగినది. ఇదంతయు మాస్టర్ గారి ఏర్పాటే అని పాఠకులకు తేటతెల్లమగును. ఈ వివాహమునకు 5-6 నెలల ముందే స్వప్నమున మాస్టర్ గారి జ్యేష్ఠ కుమారుడకు శ్రీమాన్ అనంతకృష్ణ గారు దర్శనమిచ్చి, ఇతడే నీకు కాబోవు అల్లుడనియు, ఇతడు మంచి సాధకుడగుననియు తెలిపిరి. ఈ కలయు వాస్తవ రూపము దాల్చినది. అతడే ప్రస్తుతము నా అల్లుడైన చిరంజీవి నాగభూషణము. ఇట్లే నా బిఏ 2వ సంవత్సరము ఇంగ్లీషు పరీక్షా పత్రములో ప్రశ్నలు చాలా వరకు అంతకుముందు మాస్టర్ గారిచే నాకు సూచింపబడినవే. వినుకొండలో నేను చేరిన తరువాత 3 నెలల వరకు కుటుంబ స్థావరమునకు నాకు అద్దె ఇల్లు దొరకలేదు. కుటుంబము నెలకొనులోపు నేను హోటలులో భోజనము చేయవలసి వచ్చినది. ఆ తరువాత కూడా ఆ గ్రామ జలమున అభ్రకము ఉండుటచేత నాకు జీర్ణకోశము దెబ్బతిన్నది. దినమునకు ఒక్కొక్క మారు 30 మార్లు విరోచనములయ్యడివి. కడుపు నొప్పి అధికమైనది. వ్యాధి ముదిరిన కొలది భుజించినది భుజించినట్లే, త్రాగినది త్రాగినట్లే వెళ్ళిపోయేడిది. నేను ఏ విధానమునను మందు వాడలేదు. ఒకరోజు రాత్రి 9 గంటల వేళ కడుపులో కుడివైపును నొప్పి దుర్భరమైనది. ఒక అలోపతి వైద్యుని కలిసి తిని. ఆయన నన్ను ఇట్లు హెచ్చరించెను, ఇది ఎపెండిసైటిస్ కావచ్చును, దీనికి శస్త్రచికిత్స ఈ రాత్రిలో ఏ వేళనైనను ఆవశ్యకము కావచ్చును. అవసరమైనప్పుడు శస్త్రచికిత్స చేయనుచో ప్రాణము నిలుచునని నమ్మకము లేదు. కావున మీరు ఇంటికి వెడలక ఇచ్చటనే ఉండుడు. ఇంటికి వెడలిన తర్వాత నొప్పి తీవ్రమై శస్త్రచికిత్స అవసరమైనచో వలను పడదు. ఔషధముతో సరిపోయినను నేను మిమ్ములను చూచుటకు ఇంటికి రాను. అప్పుడు మాస్టర్ గారు భారతదేశములో లేరు, పశ్చిమఖండ పర్యటనలో ఉన్నారు.
నేను వారికి నా బాధను భౌతికముగా తెలుపుటకు అవకాశము లేదు. నేను ఆసుపత్రి బయటకు వచ్చి మాస్టర్ గారిని గూర్చి ప్రేయరు చేసి తిని. కథ అంతయు మనసుతో వారికి నివేదించి తిని. అంతటా ప్రేయరులో మాస్టర్ గారి నుండి ధ్యాన మార్గమున మంత్రభాషలో నాకు సమాధానము ఇట్లు లభించినది. నీవు కంగారు పడకు. ప్రస్తుతానికి నొప్పి తగ్గుటకు తాత్కాలికమైన ఇంజెక్షను కానీ మందు కానీ అల్లోపతి డాక్టరు వద్ద తీసుకొని ఇంటికి వెళ్ళు. నొప్పి తగ్గిపోవును. నీకు వచ్చిన జబ్బు అపెండిసైటిస్ కాదు, శస్త్రచికిత్స ఆవశ్యకము కాదు. శస్త్రచికిత్స గావింపకున్నచో మరణించుట జరుగదు. నీకేమీయూ పర్వాలేదు. నేను 20 రోజులలో భారతదేశము తిరిగి వచ్చేదను. అంతటా విశాఖపట్టణము నుండి మందులు పంపించుచుందును. నీకు నయమగును. శ్రీవారి ఆశ్వాసము నాకు బలోత్సాహములను వసంగినది.
నేను డాక్టర్ గారిని మరలా కలిసి తిని. అంటే ధ్యానంలో చెప్పారండి మాస్టారు. మళ్ళీ ఇంగ్లీష్ డాక్టర్ గారిని కలిశారట పున్నయ్య శాస్త్రి గారు. మా ఇరువురి నడుమ సంభాషణము ఇట్లు సాగినది. పున్నయ్య శాస్త్రి గారు అంటూ ఉన్నారు ఆ ఇంగ్లీష్ డాక్టర్తో, నా జబ్బు అపెండిసైటిస్ కాదు, కావున శస్త్రచికిత్స అవసరము కాదు. ప్రస్తుతానికి మందు కానీ ఇంజక్షను కానీ ఇయ్యండి. మీరు మా ఇంటికి రావలసిన పని ఉండదు. నాకు నొప్పి తగ్గిపోవును. డాక్టర్ గారు అంటూ ఉన్నారు, మీరు డాక్టరు కాదు కదా, మీరు ఇదంతయు ఎట్లు చెప్పగలరు అంటే అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అంటూ ఉన్నారు, నేను డాక్టరును కాని మాట వాస్తవమే, కానీ దైవస్వరూపులైన మా గురువుల ఆదేశము అంతర్వాణిగా నాకిట్లు వినపడినది. ఇక విస్తుపోవుట డాక్టరు వంతైనది. ఆశ్చర్యపోవటం డాక్టర్ గారి వంతైందండి. ఆయన నాకొక ఇంజక్షను చేసి నన్ను విడిచిపెట్టెను. ఇంటికి వెళ్ళిన కొలది నిమిషములలో కడుపు నొప్పి తగ్గిపోయినది, నిద్ర పట్టినది. అయినను విరేచనములు తగ్గలేదు. కడుపు నొప్పి తీవ్రముగా వచ్చుటలేదు, కానీ అప్పుడప్పుడు మధ్యరకముగా వచ్చుచున్నది.
ఏ మందులు వాడక భరించి తిని. 1976 డిసెంబర్ 19న నన్ను అవమానించిన వారిపై పవిత్ర భావములు, ప్రేమభావములు మనస్సులో కలుగసాగినవి. 1976 డిసెంబర్ 23న కాబోలు మాస్టర్ గారు విశాఖ చేరిరి. ఆ మరునాడే నాకు లైకోపోడియం 1M ఒక మోతాదు తానే పొట్లములో కట్టి ఆరోగ్యమును గూర్చి నన్ను ఓదార్చుచు చిన్న ఉత్తరము వ్రాసి శ్రీ సత్తిబాబు గారిచే పోస్టు చేయించిరి. క్రమముగా జబ్బు నయము కాసాగినది. ఇట్లు సుమారు 2 సంవత్సరముల పాటు 2 నెలలకో 3 నెలలకో ఒకసారి నాకు చిన్న ఉత్తరముతో మందు పొట్లములు కట్టి సత్తిబాబు గారిచే పోస్టు చేయించిరి. రోగార్తులయందు వారికి గల కరుణామృతము అగాధ సాగరము. నక్స్వామిక వన్యం, పల్సటిల్లా వన్యం కూడా నాకు ప్రయోగింపబడినవి. కడుపు నొప్పి యొక్క తీవ్రత, తరచుదనము, విరేచనముల సంఖ్య తగ్గినవి. ఒకప్పుడు నాతో మాస్టర్ గారు, నీకు కూడా చిన్న ప్రేవుల క్షయవచ్చును, పరిపూర్ణ శరణాగతి చెందినచో రక్షింపబడుదువు అన్న మాటలు గుర్తుకు వచ్చినవి. నాకు వినుకొండలో 1976లో జీర్ణకోశ వ్యాధి రాకముందు మానసికముగా తీవ్రమైన అశాంతికి లోనైతిని. మనస్సు అవమానమునకు గురి అయి ఉద్వేగభరితమై కొన్ని మాసముల పాటు స్వస్థతను కోల్పోయినది. ఏంటండి కోల్పోయింది స్వస్థతను? మనస్సు అటండి, మనస్సు స్వస్థతను కోల్పోయిందిట. ఆ రోజులలో బహుశా ఆగస్టు నెలలో కాబోలు నా అస్వస్థతను వివరించుచు మాస్టర్ గారికి ఒక సుదీర్ఘ లేఖ వ్రాసితిని. పూర్వము 1966లో గణపవరము గ్రామమున పనిచేయుచున్నప్పుడు వృషభనదీ తీరమున శ్రీకృష్ణుని వేణుగాన శ్రవణము, గోపికలతోడి రాసలీలా ఘట్టముల దృశ్యములు ధ్యానగోచరములై నిరంతరము శ్రీకృష్ణుని స్మరణలో సర్వము కృష్ణమయమైన అనుభూతిలో మునిగి ఉంటిని. దానిని తమరు అనుగ్రహించిరి. ప్రస్తుతము నా అస్వస్థతను పోగొట్టి పూర్వపుట అనుభూతిని నాకు అనుగ్రహింపుడు. మాస్టర్ గారి నుండి ఎట్టి ప్రత్యుత్తరము రాలేదు.
అయినను వారి కరుణ ప్రసరించినది. పితృతుల్యులు శ్రీమాన్ ఆనందాచార్యుల వారు నన్ను భాగవతీయమైన గతిలో పెట్టి నిస్పృహ నుండి బయటపడుటకై తోడ్పడిరి. మాస్టర్ గారి అనుగ్రహము ఏ కక్ష్యలో ప్రసరించినదో నేను మానసిక దౌర్బల్యము నుండి బయటపడితిని. ఆ అనంతరము నేను ఇంతకు పూర్వము ప్రస్తావించిన జీర్ణకోశ వ్యాధి సోకుట జరిగినది. మాస్టరు గారి దివ్య సంస్పర్శ వలన, వారిలో నుండి వెలువడిన సుధాతరంగముల వంటి వాక్కుల వలన పశ్చిమ భూమి పునీతమైనదనిపించినది. అంతేకాని వారు విదేశ పర్యటన చేసి వచ్చుట వలన గొప్పవారు కాలేదు. శ్రీవారి శరీరము బ్రాహ్మీమయమైనది. ఈ అంశమునే నేను గుంటూరులో సాధన సమావేశములందు చెప్పగా భక్తులు వివసులైనారు. ఒకసారి తదనంతర కాలమున గుంటూరు పట్టాభిపురములోని సత్యనారాయణ స్వామి వారి ఆలయమున శ్రీవారి ప్రసంగము జరిగినది. సభకు అధ్యక్షత వహించిన ఒక పండిత కవి విదేశములు వెళ్ళి వచ్చి మన కృష్ణమాచార్యుల వారు గొప్పవారైనారని పలికిరి. మాస్టర్ గారు ఆ సందర్భమున ఇట్లు మృదులముగా వారిని మందలించిరి. విదేశములకు వెళ్ళుటకు గొప్పగా భావించు బానిస బుద్ధి ఇంకను భారతీయ విద్వాంసులలో వైదొలగకుండుట శోచనీయము. నేను భూప్రదక్షిణముగా ఆవించితిని. అతటి జీవులుగా ఉన్న అంతర్యామిని నా వాక్ప్రసూచనములతో అర్చించితిని. వారి హితము కొరకై Master C.V.V. గారు నా ద్వారమున వారికి జ్ఞానభిక్షను సంగిరి. మన భారతీయులు వారి ముందు చేతులు కట్టుకొని నిలబడు బానిసలు కారాదు. తాను నమ్మిన సత్యమును నిష్కర్షగాను మృదులముగాను వెలువరించుట వారి సహజ కళ్యాణ గుణము. తరువాతి కాలమున ఒకసారి బెజవాడలో తెనాలి రామకృష్ణుని కవిత్వముపై సభ జరిగినది. ఒక పండిత కవి రామకృష్ణుడు వికట కవి అని పేర్కొని ఆ అంశమును సమర్థించుటకై అతని పేర ప్రసిద్ధములైన చాటువులను ఉదాహరించినే కాని రామకృష్ణుని పాండురంగ మాహాత్మ్యమును గూర్చి ప్రస్తావించనే లేదు. మాస్టర్ గారు తీవ్రముగా ఇట్లు స్పందించిరి.
రామకృష్ణుడు శైవ వైష్ణవ శాక్తేయములను సమన్వయించి భగవత్ సాధనను, యోగాభ్యాసమును, భక్తియోగ ప్రభావమును, పాండురంగ విఠల సంప్రదాయమును తన కావ్యమున నెలకొల్పుట ద్వారమున ధ్వనించెను. అంతేకాని అతడు వికటకవి కాడు. అతని పేర భూతుపద్యములు, పెద్దలను నిందించిన వాక్కులు వెలయుట తెలుగువారిలో కొందరి సృష్టి. ఈ పండితుడు వానిని ప్రమాణముగా కొని రామకృష్ణుని కావ్యములలోని దివ్యత్వమును మరచుట అపచారము. రామకృష్ణుడు ఒక ప్రవక్త అయిన మహాకవి. ఇప్పుడు మాట్లాడిన పండితుడు ఆంధ్రదేశమున ఇక ఎచ్చటనైనను ఇట్లు రామకృష్ణుని గూర్చి పరిహాస భాజనముగా భాషింపరాదని హెచ్చరించుచున్నాను. ఇట్టి మాటలను నేను సహింపను. ఎంత శ్రమపడి అయినను రామకృష్ణుని యథార్థ తత్వమును స్థాపింప దీక్ష వహించుచున్నాను. మాస్టర్ గారి ఈ దృఢ స్వనముతోడి వాస్తవ వాక్కులకు ఇక ఆ విద్వత్కవి నోరెత్తక మ్రాన్పడిన వాడయ్యను. శ్రోతలెల్లరూ శ్రీవారి ప్రసంగమును ఆనందించిరి. ఈ సంగతి నాకు మిత్రుల నుండి తెలిసినది. ఒక పర్యాయము బెజవాడలోని ఒక సభలో మాస్టర్ గారు మన మహాకవుల రచనలలోని వేదధ్వనిని వివరింపగా శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారు అదే సభలో ఇట్లు పలికిరట: కృష్ణమాచార్యులు చెప్పిన అంశములను కాదనుటకు వీలుగాకున్నది. కానీ నాకొక చిన్న శంక కలదు. అసలు ఈతడుటంకించుచున్న కావ్యములను రచించిన మహాకవులు కూడా ముందుగా ఈ వేదభావములను ఊహించియే వ్రాసిరా అని. ఎంత అర్థముందో చూడండి ఈ మాటలో. రచనలలో వేదధ్వని, మహాకవుల రచనలలో వేదధ్వని, ఆ విషయం మీద చెప్పారటండి మాస్టారు. సత్యనారాయణ గారు అన్నారట, అసలు రాసిన వాళ్ళకు కూడా ఈ వేదధ్వని ఇంత ఉన్నది అని వాళ్ళు ఊహించి రాశారా అని నాకు శంక అన్నారటండి. వారు ఊహింపకున్నను మన కృష్ణమాచార్యులు అందలి నిగూఢ వేద భావములను తన తపస్సుతో గ్రహించి తెలుపుట ప్రశంసనీయము. గురువుల ఆశీస్సులు శిష్యులకు లభించుట ఇరువురకును ముదావహము కదా. విశ్వనాథ వారిని తమ మాటలతో అబ్బురపరుచుట మిక్కిలి అబ్బురము, అసాధ్యము సుసాధ్యమైనది. ఇది మాస్టరు గారి వంటి పురుషునకే చెల్లుబాటు.
అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. దీనితో ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము 1977 Gurupoojalu అనేటువంటి అంశములోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.